Welcome to Manrobo.
ఒక అబద్ధం నిజమైనప్పుడు, ఒక నిజం అబద్ధమైనప్పుడు. తన గుండె గదిలో ఆదమర్చి నిద్రపోతున్న ఆమె గొంతును అతని రెండు చేతులు చుట్టేశాయి. ప్రముఖ రచయిత కొమ్మనాపల్లి గణపతిరావు స్మృతి మంటల్లో.
ప్రముఖ రచయిత కొమ్మనాపల్లి గణపతిరావు గారి స్మృతి మంటల్లో జ్యోతి మాసపత్రిక భాగ్యలక్ష్మి లాటరీ కథల పోటీలో బహుమతి పొందిన కథ. కథను ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. ఇక కథలోకి వెళ్దామా? సర్వ చరాచర సృష్టి రహస్యానికి అద్వైత సంకేతమై నిలిచిన శ్మశాన వాటికలో సత్తువను కూడగట్టుకుంటూ చితిని సమీపించిన తేజోమూర్తి ఆఖరిసారిగా అవంతి మొహంలోకి చూశాడు. సజీవ స్మృతులకు నిర్జీవ రూపంలా నిర్వికల్ప సమాధిలో అఖండ సచ్చిదానందాన్ని వెతుక్కుంటున్నట్టుగా అవంతి మనసు కక్కిన రక్తపు ధారల్లా భ్రాంతిగా అశ్రువులు బయటకు చిమ్మాయి. వణుకుతున్న చేతులతో చితికి నిప్పంటించాడు. శృతి చేసిన జీవన రాగంలో అనుకోని అపశృతిలా ఉవ్వెత్తున పైకి లేచిన మంటలు. భూభ్రమణం కలిగించే భ్రమ తప్ప ఉదయాస్తమయాలు వేరు కావని నిర్వచించే బ్రహ్మజ్ఞానిలా పశ్చిమాన అరుణరాగంతో అద్దం పడుతున్న సూర్యుడు, శిథిలమైన రమ్య దాంపత్య హర్మ్యపు శకలంలా అగ్నికి ఆహుతైపోతున్న అవంతి. అవంతి, రాయడం ఆపేశావేం? చేతులు నొప్పెడుతున్నాయండి. పోనీ స్లోగా డిక్టేట్ చేయనా? ఇవాల్టికి చాలండి, రేపే కథని పోస్ట్ చేయాలి. మంచిదానివి కదూ. ఏమో బాబు, నాకైతే అలసటగా ఉంది. సరేలే, నిద్రపో. కోపం వచ్చిందా? ఉహుం. మరి మీరు నిద్రపోరు? ఉహుం. మరి ఇలాగే నిన్ను చూస్తూ తెల్లవార్లు గడిపేస్తాను. ఆశ. అబ్బా, లైట్ ఆర్పండి. ఆర్పమంటుంటే వీల్లేదంటుంటే ఎందుకని? ఆర్పితే నువ్వు కనపడవుగా, వినపడతాగా. నువ్వు కనపడుతూ వినపడాలి. ఎంతకాలం? ఎల్లకాలం. ఒకవేళ ఈ క్షణంలో ఇలాగే మీ ఒడిలో రాలిపోతే? అవంతి! రాకాసి కేకలా తీతువు అరుపు. రివ్వున వీచిన గాలికి చితిమంటలు చిగురుటాకుల్లా కదులుతున్నాయి. మలిగిపోతున్న సత్వగుణంలా ముసురుకుంటున్న మసక చీకటి. నిరాసక్తంగా సిగరెట్ వెలిగించాడు. గుండెల్లోని వాల్కెనో అశ్రువుల్ని ఆవిరి చేస్తుంటే అలలుగా కదలి అదృశ్యమైపోతున్న దాంపత్య జీవన స్మృతి పాలపుంత ఉల్కగా మారి నేలరాలిన విషాదకృతి.
చప్పట్లు. ప్రకృతిలోని ప్రశాంతతని ప్రళయ ప్రభంజనమై హరించే సమ్మెటపోట్లు. తేజమూర్తి, అందుకో అభాగ్య స్త్రీల కన్నీటి హారతి. స్త్రీ జాతి జీవన తిమిరాన చిరుదివ్వెను వెలిగించిన అఖండ జ్యోతి. రచయితగా నలుదిశలా నూరేళ్లు వ్యాపించాలి నీ ఖ్యాతి. A light to lit the light of light. చురుక్కుమన్న స్వాగతం. సిగరెట్ నేలపై నుసిగా రాలింది. గుండెల్లో కరాల నృత్యం. ఏమండి అవంతి, ఎందుకా కన్నీళ్ళు? ఏం జరిగింది? మాట్లాడు అవంతి, ఏమైంది? ఏమండి, పతనమైన స్త్రీలంటే మీకెందుకంత జాలి? గుండెలార్చే గతం తప్ప సేద తీర్చే వర్తమానాలకి నోచుకొని అభాగినులు కాబట్టి వారి జీవితాలు అలాగే కడతేరిపోవాలా? లేదు అవంతి, మోడువారిన వారి బ్రతుకులు మళ్ళీ మొలకెత్తాలని కోరుకునే మొదటి వ్యక్తిని, అటువంటి ఆదర్శానికే కట్టుబడిన రచయిత నేను. ఏమండి, నన్ను క్షమించరు? క్షమించాల్సిన పొరపాటు ఏం చేశావని? చేశానండి, మీకు ఘోరమైన అన్యాయం చేశాను. అవంతి. అవునండి, నూరేళ్లు మీ నీడలో బ్రతకాల్సిన నేను ఈ నిప్పుల కొండను నా గుండెలో దాచుకోలేను. అనుక్షణం మిమ్మల్ని మోసం చేస్తూ. అవంతి, నేను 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 ఓ మోసపోయిన ఆడదాన్నండి. పెళ్ళికి ముందే ఓ బిడ్డకు తల్లినైనా. Avanthi, Avanthi, it's all right. Honest error is to be pitied, not ridiculed. పెటేల్మంటూ కపాలం పగిలిన చప్పుడు. పొగచూరిన ప్రకృతిలో ఆకలి తీరిన ప్రేతంలా నివురును కప్పుకుంటున్న నిప్పులు. మేఘావృతమైన ఆకాశం శోకాన్ని ఆపుకోలేక చిటపటలాడింది. ప్రేతాత్మల కోరస్తో గాలి హోరు. కాళ్ల కింద దొర్లుతున్న కపాలాలను తప్పించుకుంటూ, తన్నుకుంటూ, తూలుతూ బూడిదగా మారిన అవంతిని సమీపించాడు. గాలి గుసగుసలు. నా చావుకెవరూ బాధ్యులు కారు. దేవుడిలాంటి భర్తను దగా చేసి ధైర్యంగా బ్రతికే శక్తి లేక ఇలా నన్ను నేను అంతం చేసుకుంటున్నాను. అవంతి, అవంతి. క్యాన్సర్ గొంతులా పూడుకుపోయిన కంఠం, అణువణువున ఉద్విగ్నత, నిస్త్రాణగా జారిన కన్నీళ్లు నిప్పులపై పడి అర్థం కాని భాషలో కసురుకుంటున్నాయి. మిస్టర్ తేజమూర్తి, పోస్టుమార్టంలో విషం పుచ్చుకుని ఆత్మహత్య చేసుకున్నట్టుగా నిర్ధారణ అయింది. ఎంక్వైరీలో ఉత్తరంలోని దస్తూరి మీ శ్రీమతిదేనని కూడా రూఢి అయింది. You can collect the body. ఘోష. గొంతు పిడచకట్టుకుపోతున్నట్లుగా, గుండెల్లో గుణపాలు గుచ్చుతున్నట్టుగా. భవం, అనుభవం.
చీకటి మనసుపై రోకటి పోటులా తరుముతున్నట్టుగా పైకి లేచి పరుగులాంటి నడకతో ముందుకు నడిచాడు. ట్రాన్స్లోకి జారిపోతున్నట్లుగా ఉంది. The night kisses fading day, whispering to his ear, I am death, your mother, I'm to give you fresh birth. వర్షం, ఉరుములు, పరుగు, అవంతికి దూరంగా, దూరంగా ఉన్న శ్మశానానికి దూరంగా. ఏవో వికృత పరిహాసాలు, అవహేళనలు, సూదుల్లా శరీరాన్ని మోదుతున్న జల్లు. ఇంటిలోనికి అడుగుపెట్టాడు. చీకటి చిక్కని పాపంలా అవంతి పారాడిన దేవాలయం, ఆదర్శ నిలయం. నవ్వులు. ఎవరది? బయట పెనుగాలి, అంతరంగంలో కల్లోల సాగర మథనం, కిటికీ రెక్కల విలయ విన్యాసం. పూర్తిగా తడిసిపోయారు, జలుబు చేయదు. ఎవరది? లలిత మృదుకలిత విశ్వంబర విస్తృత ప్రణవనాదం. ఆమని సౌదామిని సౌహార్ద్ర మధుర ప్రణయగానం. చీకట్లను చీల్చుతూ విద్యుత్ దీపం. ఆల్బంలోని అవంతి నవ్వుతోంది, కవ్విస్తున్నట్టుగా ప్రవర్తిస్తోంది. గోడలకు వేలాడుతున్న సన్మాన పత్రాలు అస్థి పంజరాల్లా తలలూపుతున్నాయి. కిటికీ రెక్కలు మూయబోయాడు. అబ్బా వద్దండి, ఉక్కపోస్తుంటే. అవంతి గిరుక్కున వెనక్కి తిరిగాడు. అవంతి నిస్సత్తువగా నేలపైకి జారింది. అసంకల్పితంగా అందుకున్నాడు అవంతి ఫోటోను. అందుబాటులో మరేదో కవరు. స్నేహితుడు సూర్యం రాసింది. ఒరేయ్ తేజు, నీ రచన ద్వారా కొంత, నీ స్నేహం ద్వారా మరికొంత నాకు ఆదర్శాలు వంటబట్టాయేమో మరి. నేను కావాలనే ఓ వితంతువును పెళ్లి చేసేసుకున్నా. ముందుగా చెప్పడానికి వీలు కాలేదు కాబట్టి భార్య సమేతంగా నీ ఆశీస్సుల కోసం నీ దగ్గరికే వస్తున్నా పదహారో తేదీన. చెల్లాయి అవంతికి నా ఆశీర్వాదాలు. సూర్యం. పదహారు సిక్స్టీన్త్. రెపరెపలాడుతున్న క్యాలెండర్ రేపేనంటూ గుర్తు చేస్తోంది. ఆదర్శం అందరికీ చెప్పేది, తను మాత్రం ఆచరించనిది. హిపోక్రసీ, సొసైటీని వంచించే షుగర్ కోటెడ్ పిల్. గదిలో, గది నిండా, గది బయట భువన భువనాంతరాలు దద్దరిల్లేట్టు వికటాట్టహాసాలు. నో నో. ఫ్రిడ్జ్లోని స్కాచ్ విస్కీని అందుకున్నాడు. Royal salute. తాగితే నా మీద ఒట్టే. Don't stop me. Man has made use of his intelligence and invented stupidity.
గొంతు మంటను మించినంత గుండె మంట. ఇక పడుకుందామండి. నో, ఇవాళ కథ పూర్తి కావాలి. అయితే ఇంకా ఎన్ని పేజీలు రాయాలి? చెప్పలేను. కనీసం అవంతి ఆత్మహత్య. అదేమిటండి, అవంతి ఆత్మహత్య చేసుకుంటుందా? ఏం, కథలోని నాయికది నీ పేరే కాబట్టి జాలిగా ఉందా? అది కాదండి, భర్త క్షమించాడని తెలుసుకున్నాక కూడా అవంతి ఆత్మహత్య చేసుకోవడం పలాయనవాదం అనిపించుకోదు? నో. ఏమిటండి అలా ఆవేశపడుతున్నారు? ఓహ్, జస్ట్ అన్ ఎమోషన్. నిజానికి అవంతి ఆత్మహత్య చేసుకోదు. చేసుకోవాలని ఉత్తరం రాసి టేబుల్పై పెడుతుంది. ఇంతలో భర్త రావడము, ఆమెను వారించడము జరుగుతుంది. ఆ తర్వాత ప్రస్తుతం ఆ ఉత్తరం వరకు డిక్టేట్ చేస్తాను. తర్వాత కథ సంగతి రేపు ఆలోచిద్దాం. సరే, డిక్టేట్ చేయండి. నా చావుకెవరూ బాధ్యులు కారు. కారు. దేవుడిలాంటి భర్తను దగా చేసి ధైర్యంగా బ్రతికే శక్తి లేక లేక ఇలా నన్ను నేను అంతం చేసుకుంటున్నాను. అవంతి, అవంతి. రాసేశావా? ఆ కాగితాల్ని టేబుల్పై ఉంచి ఈ హార్లిక్స్ తీసుకో. Thanks. ఏమండి, నాకేదోలా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి, కడుపు దేవుతోంది. ఇలా రా, నా ఒడిలో తలపెట్టి నిద్రపో. కాదండి, నాకేదో. నథింగ్ టు వర్రీ, మరికొన్ని క్షణాల్లో అంతా సర్దుకుంటుంది. ఏమండి? ఎందుకా కన్నీళ్ళు చెప్పండి. అవంతి, అవంతి. ఎక్కడో పిడుగుపడినట్లుగా పెలపెల ఆర్భాటాలు, ప్రళయ ఝంఝు మారుతం. టేబుల్పై కాగితాలు ఎగిరి అతని పాదాలను తాకాయి. రాత్రి అవంతి స్వదస్తూరితో రాసిన ముగిసిన కథలోని ముగియని వ్యధకు ప్రతీకలు. అవంతి లేదు. ఆ కాగితాలలో కథలోని అవంతి రాసిన ఉత్తరము లేదు. వంచన, దగ, కలం పోటుతో అవంతిని అంతం చేసిన సత్యానికి సాక్ష్యాలైన శిలాక్షరాలు. Cold blooded murder. పగిలిన ఆదర్శాలకు ప్రతీకలుగా సెగలై రగిలిన అనుమాన జ్వాలలకు సంకేతాలుగా మిగిలిన శిక్షాస్మృతికి అక్షర రూపాలు. ఏమండి, ఇంతటి ఔన్నత్యం గల భర్తను పొందిన నాది నిజంగా అదృష్టమే కదూ? అవంతి గండిపడినట్టుగా స్కాచ్ గుండెల్లోకి పరుగు తీసింది. ఆక్రోశం, ఉక్రోషం, వంచన, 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 వంచన.
మోసం, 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 మోసం. క్రోధంతో కాగితాలను చించాడు. సన్మాన పత్రాలను కుప్పగా పోశాడు. రాసిన, సగం రాసిన, రచయితను చేసిన సాహిత్యాన్నంతా రాశిగా పోశాడు. ఆత్మవంచనకు అద్దంలా ఉన్న కాగితాల దొంతరపై స్కాచ్ని వంపి అగ్గిపెట్టెతో అంటించాడు. అవంతి చితిలా భగభగమంటున్న మంటలు. ఊగిపోతూ ర్యాక్స్లోని పుస్తకాలను మంటల్లోకి విసిరాడు. పైశాచికానందం, తృప్తి. Literature the most seductive, the most deceiving, the most dangerous of professions. Hats off to Lord Morley. కసితో సూట్ కేసు తెరిచి నేలపైకి దొర్లించాడు. కొత్తగా పబ్లిష్ అయిన రచనలు మధ్య నుండి జారిన ఓ అందమైన డైరీ అలవోకగా అందుకున్నాడు. అవంతి చేతి వ్రాత. ఉద్వేగంతో పేజీలు తిరిగేశాడు. ఆగస్టు ఐదు. అందరికీ చెప్పే ఆదర్శాలు మా వారు ఎంతవరకు ఆచరించగలరో చూడాలనిపించింది. అందుకే నేను పెళ్లి కాకుండానే తల్లినైన దాన్నని ఓ చిన్న అబద్ధమాడాను. పాపం, విషయాన్ని విన్న శ్రీవారు షాక్ తిన్నట్లున్నారు. కొన్ని రోజులు ఓపిక పట్టి తర్వాత నిజం చెప్పాలి. అవంతి! బ్లాస్టింగ్ మిస్సైల్లా గుండెను గొంతును చీల్చుకొచ్చి ప్రకృతిలో కలిసిపోయింది. అవంతి! కూలిపోయాడు. ప్రాణాలు తీసే ప్రాక్టికల్ జోక్. బయట వర్షం ఉధృతమైంది. ఉరుములు, మెరుపులు, గుండెలో మహార్నవపు హోరు. ఫ్రిజ్లోని స్కాచ్ బాటిల్స్ అన్నీ పగిలాయి. గది నిండా స్కాచ్, ఒంటిపై స్కాచ్, అవంతితో అనురాగాన్ని పంచుకున్న పరుపుపై స్కాచ్. దుఃఖావేశాలతో అవంతి ఫోటోని అందుకున్నాడు. అవంతి, నన్ను క్షమించవు. మంటలు, మంటలు, మంటలు. మృత్యువులా కోటి నాల్కలతో చుట్టుముట్టిన మంటలు. అగ్ని పునీత సీతలా తదేకంగా చూస్తున్న అవంతి ఫోటోను గుండెలకు హత్తుకుంటూ స్మృతుల అవశేషంగా మిగిలిన ఫోటోలోని అవంతి అధరాలను చుంబిస్తూ రారమ్మని కలవరిస్తున్న అవంతి ఆత్మకు చేరువవుతూ స్వహస్తాలతో చితిని పేర్చుకున్నట్టుగా మంటల మధ్య సాగిలబడిపోయాడు తేజోమూర్తి.